అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను ప్రెగ్నెన్సీ టైంలో అంటే గర్భిణీ స్త్రీలకు ఈ ప్రెగ్నెన్సీ టైంలో సరిగ్గా నిద్ర పట్టదనమాట. ఎస్పెషల్లీ ఎప్పుడు పట్టదు అని అంటే మనకి థర్డ్ ట్రైమిస్టర్లో అంటే చివరి మూడు నెలల్లో కూడా గర్భిణీ స్త్రీలకి నిద్ర అనేది సరిగ్గా పట్టదనమాట. అంటే నిద్ర సరిగ్గా రాదు మనం పడుకోవాలన్నా సరే. సో మనం ఈ చిట్కాలు అనేవి మనం ఇట్లా పాటిస్తే మనకి ఖచ్చితంగా మనకి చాలా రిలాక్స్గా నిద్ర అనేది పడుతుందనమాట. సో అవి ఏంటి అనేది ఈ వీడియోలో నేనైతే చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి అనమాట. మనకి ఈ ప్రెగ్నెన్సీ టైంలో మనం థర్డ్ ట్రైమిస్టర్లో సరిగ్గా నిద్ర అనేది పట్టదనమాట. కానీ మనం ఒక జన్మ ఒక బిడ్డకి జన్మనిస్తున్నామంటే అది మామూలు విషయం అయితే కాదండి. ఆ సమయంలో ఆ గర్భిణీ స్త్రీ శరీరంలో అనేక మార్పులు జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి మనము మనం ఎలా ఉన్నా సరే, మనం ఎటువంటి ఫుడ్ తీసుకున్నా, మనం ఎలా ఉన్నా అది బేబీ పైన ఖచ్చితంగా ఎఫెక్ట్ అయితే పడుతుందన్నమాట. డెలివరీ అయిన తర్వాత మనకి పడుకోవడానికి అంత టైం కూడా ఉండదండి, మనకి పిల్లలతోనే సరిపోతుంది. కాబట్టి ఈ థర్డ్ ట్రైమిస్టర్లో మనకి సరిగ్గా నిద్ర పట్టదనమాట. అలా అని మనం నిద్రపోకుండా ఉంటే మన శరీరం అనేది చాలా వీక్ అవుతుందన్నమాట. ఎందుకంటే తర్వాత డెలివరీ అయిన తర్వాత మన బాడీ మనం కూడా చాలా నీరస పడిపోతూ ఉంటాం అన్నమాట. సో మనం ఈ థర్డ్ ట్రైమిస్టర్లో కనుక మంచిగా ఫుడ్ తీసుకుని మంచిగా నిద్రపోతే మనకి తర్వాత ఎలాగూ నిద్ర అనేది సరిగ్గా ఉండదు కాబట్టి మనం అంతా బ్యాలెన్స్ అవుతుంది అనమాట. సో ఇవి ఇవి పాటిస్తే కనుక ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా అయితే నిద్ర పడుతుంది. అలాగే డెలివరీ తర్వాత మన బేబీ మనం కూడా హెల్తీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది అనమాట. అవి ఏంటి అంటే ఫస్ట్ వచ్చేసి మనకు ఒక షెడ్యూల్ ఉండాలన్నమాట. అంటే మా ఇప్పుడు ఈ టైంలో నేను ఇట్లా పనులన్నీ చేసేసుకొని ఫుడ్ తీసుకొని చక్కగా వా వ్యాయామం చేసుకొని, లేదంటే యోగా, లేదంటే ఇంకెట్లా మన వర్క్స్ అన్నీ మనం కంప్లీట్ చేసుకుని ఈ టైంలో నేను నిద్రపోవాలి, మార్నింగ్ ఈ టైంలో పడుకోవాలి, ఆఫ్టర్నూన్ ఈ టైం కల్లా పడుకోవాలి, లేదంటే నైట్ ఈ టైం కల్లా మనము పడుకోవాలి అని చెప్పేసి మనకు ఒక షెడ్యూల్ అనేది ఉండాలన్నమాట. ఇంకొకటి వచ్చేసి మనం రై నైట్ రొటీన్ ఫాలో అవ్వాలన్నమాట. అంటే ఏంటి అంటే పడుకునే ముందు మనం గోరువెచ్చని నీటితో స్నానం చేయడం, లేదు అంటే కాస్త రిలాక్స్ అవ్వడము, పడుకునే ముందు మనం చక్కగా యోగా కానీ మెడిటేషన్, చక్కగా డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్లు ఉంటాయన్నమాట. లైట్గా మనము లై నైట్ వచ్చేసి లైట్గా కొంచెం తొందరగా డైజెస్ట్ అయిపోయి ఫుడ్ తీసుకోవడం, పడుకుని మనము టూ అవర్స్ ముందు అన్నమాట ఫుడ్ తీసుకుని చక్కగా మనము రిలాక్స్గా చక్కగా వాకింగ్ చేసుకొని పడుకోవడము, ఒక నైట్ రొటీన్ ఒక ఫాలో అయ్యామనుకో మన శరీరం అనేది దానికి అలవాటు పడిపోతుంది అనమాట. అంటే ఎలాగంటే ఇంకా డైలీ అదే మనము ఇంకా తొందరగా తినడము, వాకింగ్ చేయడము, త్వరగా పడుకోవడం, అటువంటివన్నీ చేసామనుకోండి మన బాడీ అనేది నైట్ రొటీన్ ఫాలో అవుద్ది అనమాట. అలా మనము నిద్రపోవడానికి హెల్ప్ అవుతుంది. ఇంకోటి వచ్చేసి హైడ్రేటెడ్గా ఉండాలన్నమాట. అంటే మనం తగినన్ని వాటర్ కనుక మనం తీసుకుంటూ ఉంటే మనకి మన బాడీ అనేది డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. సో అయితే మనం డే టైంలో ఎక్కువ వాటర్ తీసుకుని నైట్ టైము కొంచెం తక్కువ తీసుకుంటే కనుక మనం యూరిన్కి కూడా అస్తమాను వెళ్ళే పని అయితే ఉండదనమాట. సో ఇది కూడా ఫాలో అవ్వండి. ఇంకొకటి వచ్చేసి హెల్తీ ఫుడ్ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ టైంలో గర్భిణీ స్త్రీలు మన ప్రెగ్నెన్సీ అంటే ఈ టైం ఆ గర్భస్థ సమయంలో మనకి మన శరీరంలో అనేక మార్పులు కలుగుతాయి అన్నమాట. సో తిన్న తర్వాత మనకి గ్యాస్ పెయిన్, అలాగే మనం నైట్ పడుకునే ముందు కూడా మొబైల్స్ అనేవి వాడకూడదు అనమాట. అంటే పడుకునే మనము గంట ముందైనా సరే మన ఫోన్ చూడడం కానీ లేదంటే ల్యాప్టాప్స్ కానీ ఇటువంటివి కూడా మనకి మన కళ్ళకి మంచిది కాదనమాట. సో ఈ స్క్రీన్ల వల్ల సో మనం పడుకునే నైట్ ఒక గంట ముందు మనం ఫోన్స్ చూడకూడదు అనమాట. చూడకుండా ఉంటే మంచిదనమాట. ఇంకొకటి వచ్చేసి మన స్లీపింగ్ పొజిషన్. అందరూ కూడా చెప్తారు ఎడం వైపు ప్రెగ్నెన్సీ టైంలో ఎడం వైపు పడుకోవడం చాలా మంచిదని. నిజమేనండి. మన ప్రెగ్నెన్సీ టైంలో మనం ఎల్లకితలు కానీ బోర్లా కానీ పడుకోవడం కంటే కూడా మనం లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం చాలా మంచిదనమాట. చక్కగా రెండు మన కాళ్ళ మధ్యలో ఒకటి లేదా రెండు పిల్లోస్ పెట్టుకుని మనం కంఫర్టబుల్గా లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటే బేబీకి కూడా మనకి కూడా మంచిదనమాట. బేబీకి బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా సప్లై అవుతుందన్నమాట. సో మనకి బ్యాక్ పెయిన్ కానీ మనకి కాళ్ళు నొప్పి ఇటువంటివన్నీ కూడా మన ప్రెగ్నెన్సీలో వాటి నుంచి మనము చాలా రిలాక్స్ అవ్వచ్చు అనమాట. సో మన స్లీపింగ్ పొజిషన్ అనేది మంచిగా ఉండాలన్నమాట. అలాగే మనం చురుకుగా, హెల్తీగా, రిలాక్స్డ్గా ఉండాలన్నమాట. అట్లా ఉంటే మనం ఎప్పుడైతే మనం మన పనులు మనం చేసుకుంటూ రిలాక్స్గా చురుగ్గా ఉంటాం, యాక్టివ్గా, చక్కగా నైట్ అయ్యేసరికి మనకి ఈజీగా నిద్ర అనేది వస్తుంది అనమాట. అలాగే నైటు త్వరగా అరిగిపోయి మన డిన్నర్లో తీసుకోవడం, మొబైల్ ఫోన్స్ యూజ్ చేయకుండా రిలాక్స్గా ఉంటే మనకి ఖచ్చితంగా అయితే హ్యాపీగా నిద్ర పడుతుంది అనమాట. Thank you for watching. ఇంకా ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.